ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా చివరికి చిరిగేది ఆకే అన్నట్లు మంచి ఈనే దశలో ఉన్న వరి, కంకులతో బరువుగా కళకళలాడుతున్న వరి, ప్రాంతాన్ని బట్టి 15 నుంచి 30 రోజుల్లో కోతకు వచ్చేసే వరి మోంథా తుఫాను ధాటికి నేల కొరిగింది. మరికొన్ని చోట్ల నీట మునిగి ఉంది. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదరా అనుకుంటూ కథన రంగంలోకి దూకే సైనికుడిలా వ్యవసాయ భూమిలోకి అడుగు పెట్టిన రైతుకి దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. అయినా పట్టు వీడని విక్రమార్కుల వలె రేయింబవళ్ళు మనకి ఆహారం అందించడానికి కష్టపడుతున్న రైతులకి ప్రభుత్వం నుంచి తగిన సాయం అందాలని, అలాగే వారు కోరుకున్న గిట్టుబాటు ధర వారే డిసైడ్ చేసే అవకాశం కల్పించాలని మనస వాచ కర్మణ కోరుకుందాం. రైతు బిడ్డగా రైతులందరికీ నా సాష్టాంగ ప్రణామం. అన్నదాత సుఖీభవ.